Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను. చూడండి, ఈరోజు అయితే రెండు ఇంట్రెస్టింగ్ రెసిపీస్తో మీ ముందుకు వచ్చాను. అవి ఏంటంటే కాలీఫ్లవర్ పచ్చడి, ఉసిరికాయ పచ్చడి. నాకైతే ఆర్డర్ వచ్చేయండి. రెండు పచ్చళ్ళు ఒకేసారి తయారు చేస్తున్నాను. అందుకోసంగా కాలీఫ్లవర్లో కేజీ రెండు పెద్ద పువ్వులు తీసుకొని ముక్కలు చేసుకొని పెట్టుకున్నానండి. అది మీకు చూపించలేదు, ఎందుకంటే వీడియో లెంత్ అయిపోద్ది కదా, అందుకోసంగా చూపించలేదు. ఇప్పుడైతే స్టవ్ మీద వాటర్ పెట్టుకుని వాటర్లో 2 స్పూన్లు సాల్ట్, స్పూన్ పసుపు వేసి వాటర్ మరిగించుకుని తుమ్మి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలు అందులో వేసుకున్నాను. చూడండి, రెండు నిమిషాలు అటు ఇటు కలిపి మనం అవి ఒక స్ట్రైనర్లోకి తీసుకుని ఆరబెట్టుకోవాలి. అలా వేడి నీటిలో వేసి తీసినప్పుడు అందులో చిన్న చిన్న పురుగులు ఉంటే పోతాయండి. అలాగే ఫెర్టిసైడ్స్ కూడా కొడతారు కదా, ఆ స్మెల్ కూడా పోతుంది. ఇవైతే ఒక పొడి క్లాత్ మీద ఆరబెట్టుకోవాలి ఫ్యాన్ గాలికి. ఒక 2 మినిట్స్ 5 మినిట్స్ ఎండ్లో ఆరబెట్టుకున్నా పర్వాలేదండి. ఈ విధంగా తడి లేకుండా పూర్తిగా ఆరబెట్టుకోవాలి. అలాగే ఉసిరికాయలు కూడా కడిగి ఆరబెట్టుకున్నానండి. అవి కూడా గుడ్డతో తుడిచిపెట్టుకుని పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఆరిపోయిన ముక్కల్ని కొలుసుకుంటున్నానండి. మనం కప్పుతో కానీ గ్లాస్తో కానీ కొలుసుకొని దాని ప్రకారంగా దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ తీసుకోవాలి కదా, అందుకోసంగా కొలుస్తున్నాను. నేనైతే గ్లాస్తో కొలుస్తున్నానండి. ఈ గ్లాస్తో కొలిస్తే 6 గ్లాసులు అయ్యాయండి ముక్కలు. ఈ 6 గ్లాసుల ముక్కలకి మనకి ఎంతెంత సాల్టు కారం పడుతుందో చూపిస్తాను. ఈ విధంగా ముక్కలన్నీ కొలుసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇందులో ఏమన్నా ఇంకా కొంచెం తళ్ళు ఉంటాయేమో అని అనిపిస్తుందండి. అందుకోసంగా ఆయిల్లో వేసి ఒక 2 మినిట్స్ అలా వేడి చేసి తీస్తానండి. ఇప్పుడైతే చూడండి, పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూపిస్తున్నాను. నేను పావు కేజీ వెల్లుల్లిపాయలు తీసుకుని ఒలిచి పొట్టు తీసి పెట్టుకున్నానండి. ఇవి 2 పచ్చళ్ళ కోసంగా తీసుకున్నాను. కాలీఫ్లవర్ తాలింపు కోసం కరివేపాకు, ఎండుమిర్చి తీసుకున్నాను. అలాగే మెజర్మెంట్స్ కప్పుతో, చిన్న కప్పు ఉంటుంది కదండి, ఆ కప్పుతో కప్పు మెంతులు, 2 కప్పుల ఆవాలు తీసుకున్నాను. ఇవైతే ఫ్రై చేసుకుని మనం పొడి చేసుకుని పెట్టుకోవాలి. ఆ విధంగానే ఇప్పుడైతే కారం తీసుకుంటున్నానండి. దానికి కావలసిన కారం మనం ఏ గ్లాస్తో అయితే కొలుసుకున్నామో ముక్కలు అదే గ్లాస్తో కారం తీసుకోవాలి. అదే గ్లాస్తో సాల్ట్ కూడా తీసుకోవాలి. ఇప్పుడైతే కారం వేస్తున్నానండి. కారం అయితే నేను మరపట్టించుకున్న కారం అండి, ఇది కొన్న కారం కాదు. ఎంత కలర్ఫుల్గా ఉంది కదా, రెడ్గా. చూడండి, ఒక గ్లాస్ వేసాను. నేను కళ్ళుప్పండి ఎండలో ఆరబెట్టుకుని పౌడర్ చేసుకుని పెట్టుకున్నాను. నిలవ పచ్చళ్ళకి కళ్ళుప్పు వేస్తేనే బాగుంటుంది, సాల్ట్ వేయకూడదండి.
దీంతో నేను పావు తక్కువ అంటే కొంచెం హెల్త్గా సాల్ట్ తీసుకున్నానండి. ఎందుకంటే కాలీఫ్లవర్ ముక్కలకి సాల్ట్ ఇట్టే పట్టేస్తుందండి, అందుకోసంగా కొంచెం తగ్గించి తీసుకున్నాను. ఇప్పుడైతే ముక్కలు మనం కొద్దిగా ఆయిల్లో వేసి ఫ్రై చేసి తీసుకుందాము. స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని ముందుగా మెంతులు ఆవాలు ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకుందామండి. ఎందుకంటే అవి చల్లారాలి కదా పౌడర్ చేయడానికి, అందుకోసంగా ముందు అవి అయితే ఫ్రై చేస్తున్నాను. లైట్గా వేడెక్కితే సరిపోద్దండి, పౌడర్ అయ్యే విధంగా ఎక్కువగా వేపక్కర్లేదు. ఇప్పుడు అవి తీసి పక్కన పెట్టుకొని అదే స్టవ్ మీద కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుందామండి. ఈ ఆయిల్ అయితే నువ్వుల నూనె అండి. పచ్చళ్ళకి నువ్వుల నూనె కానీ వేరుశనగ నూనె కానీ వాడుకుంటే మంచిది, మామూలు నూనె వాడకూడదండి. నేనైతే గానుగ నుంచి తెప్పించాను నువ్వుల నూనె. ఇప్పుడైతే పక్కన స్టవ్ వెలిగించుకుని వేడి నీళ్ళు పెట్టుకుంటున్నానండి. ఎందుకంటే ఉసిరికాయ పచ్చడికి చింతపండు గుజ్జు వేస్తున్నానండి, నిమ్మకాయ రసం వేయటం లేదు. కాలీఫ్లవర్కి అయితే నిమ్మకాయ రసం వేస్తున్నాను, అందుకోసంగా పక్కన వేడి నీళ్ళు పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఆయిల్ వేడెక్కింది కదా, అందులో కాలీఫ్లవర్ ముక్కలు వేసుకుని లైట్గా ఫ్రై చేసుకుని తీసుకుందామండి. ముక్క వట్టినే మెత్తబడిపోద్దండి, అందుకే ఎక్కువగా వేయించాల్సిన అవసరం, అసలు వేయించాల్సిన అవసరం లేదు, కానీ ఏమైనా తళ్ళు ఉంటాయేమో అని భయం అండి. నిలవ పచ్చడి కదా, నిలవ పచ్చడి చేసేటప్పుడు కొంచెం కేర్ఫుల్గానే చేయాలి. ఇప్పుడైతే ఇవన్నీ ఒక స్ట్రైనర్లోకి, ఒక బౌల్లోకి తీసుకుందామండి. బౌల్లోకి తీసుకొని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. చల్లారబెట్టుకున్న తర్వాతే పచ్చడి కలుపుకోవాలండి, కాలీఫ్లవర్ పచ్చడి. నేను ముందుగా కాలీఫ్లవర్ పచ్చడి చేస్తున్నాను. ఇప్పుడైతే అదే బాణీలో కొంచెం ఆయిల్ యాడ్ చేస్తున్నాను. నేనైతే కేజీ పచ్చడికి 700 గ్రాముల ఆయిల్ వేస్తున్నానండి. నిలవ పచ్చడికి కొంచెం ఆయిల్ ఎక్కువే ఉండాలి కదా. అందులోకి మనం ఫ్లవర్స్ వేపాం కదండి, దాంట్లోంచి కూడా ఆయిల్ ఇంక్రీజ్ అవుద్ది కాబట్టి నేను 700 గ్రాములు అయితే వేస్తున్నాను. ఇప్పుడైతే చింతపండు నానబెట్టుకుందామండి. నీళ్లు కాగిపోయి 150 గ్రాములు చింతపండు అండి. ఇది పిక్క చింతపండే, మామూలు చింతపండు, పిక్క తీసిన చింతపండు దొరకలేదు, సడన్గా చేయవలసి వచ్చింది కదా, మరి అందుకే తీసుకున్నాను. ఇప్పుడైతే ఇందులో వేడి నీళ్ళు యాడ్ చేసి పక్కన పెట్టుకుందామండి. ఇది మనం పోపు వేసుకునే లోపు బాగా నానుతుంది, అప్పుడు గుజ్జు బాగా వస్తుందండి. ఈ విధంగా సైడ్ పెట్టుకుని ఇప్పుడు తాలింపు వేసుకుందాము. ఇందులో ఆవాలు మెంతులు వేసుకుని ఆవాలు చిటపట్లాడే వరకు ఉంచుకోవాలి. ఆవాలు కూడా వేగిపోయిన తర్వాత నేను ఎండుమిర్చి యాడ్ చేస్తున్నానండి. ఇందులో 10 ఎండుమిర్చి వేస్తున్నాను.
మీకు ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు. పచ్చట్లో ఎండుమిరపకాయలు కూడా తింటారు కదా. అలాగే కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకు కూడా వేసానండి. కరివేపాకు క్రిస్పీగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని ఇప్పుడు ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు సగం వేస్తున్నానండి. రెండు పచ్చళ్ళ కోసం తీసుకున్నాను కదా. గమనించండి ఫ్రెండ్స్, నేను స్టవ్ ఆపిన తర్వాతే వెల్లుల్లిపాయలు వేస్తున్నాను. వెల్లుల్లిపాయలు బాగా మగ్గిపోతాయి కదా. ఇప్పుడు అది పక్కన పెట్టుకుని మనమైతే పచ్చడి కలుపుకుందాము. ముక్కలు చల్లారిపోయాయండి, ఇంకా కొంచెం గోరువెచ్చగా ఉన్నాయి. ఇందులో నేను కొలిచి పెట్టుకున్న సాల్ట్ వేస్తున్నాను. చూడండి, సాల్ట్ వేసి తర్వాత కారం కూడా వేస్తున్నాను. అదేవిధంగా మనం మెంతులు ఆవాలు పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పౌడరు ఒక 2 స్పూన్లు యాడ్ చేస్తున్నానండి. కేజీ పచ్చడికి అదైతే సరిపోతుంది, ఎక్కువ వేసినా చేదు వచ్చేస్తుందండి. ఈ విధంగా పచ్చడి కింద నుంచి పూర్తిగా కలిసేలా, ముక్కలన్నీ కారం కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత తాలింపు పెట్టుకున్నాం కదా, తాలింపు కూడా చల్లారిపోయింది. పోపు అది వేసేస్తున్నాను. ఈ విధంగా పోపు వేసుకుని కింద మీద కలుపుకోవాలండి. శుభ్రంగా కలిసే వరకు ఆయిల్ శుభ్రంగా కలవాలి తాలింపుతో సహా. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఉంది కదండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, తినేయాలనిపిచ్చేస్తుంది కదా. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా కలుపుకుని ఒక డబ్బాలో పెట్టుకుని పెట్టుకోవాలండి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎవరైనా ఇంగ్రీడియంట్స్ కావాలనుకున్నప్పుడు వాళ్ళకి హెల్ప్ అవుద్ది కదా. ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడైతే ఉసిరికాయలు చేసుకుందామండి. ఉసిరికాయలు ముచ్చెలు తీసి తొనలు ఉంటాయి కదా, ఈ విధంగా తొనల మధ్యలో ఘాట్లు పెట్టుకోవాలండి ఉసిరికాయలు. ఈ ఉసిరికాయలు పచ్చడికి నాటుకాయలు అయితే బాగుంటాయి. నాటుకాయలు దొరకలేదండి, ఇవే దొరికాయి. ఈ విధంగా కాయలన్నీ ఘాట్లు పెట్టుకుని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుని ఆయిల్ వేసుకుని ఉసిరికాయలు వేయించుకోవాలి. ఉసిరికాయలు కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇవి పెద్దవి కదండి, కొంచెం కలర్ వచ్చినా కానీ లోపల పచ్చిగానే ఉంటాయి. సిమ్లో పెట్టి వేయించుకోవాలండి, హైలో పెట్టకూడదు. మీడియం సిమ్లో పెట్టుకుని ఉసిరికాయలు వేయించుకోవాలి. కలర్ వచ్చే వరకు వేయించుకుని తీసి పక్కన పెట్టుకోవాలండి. నేనైతే 2 వాయిలుగా వేసాను.
ఇప్పుడైతే ఉసిరికాయలు తీసేస్తున్నాను, వేగిపోయాయి కదా. ఇప్పుడు ఒక బౌల్ పెట్టుకుని దాంట్లో స్ట్రైనర్ పెట్టుకుని నానబెట్టుకున్న చింతపండు గుజ్జు తీసుకుందామండి. గుజ్జు అంతా వచ్చేలాగా చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంట్లో ఉండి ఈ విధంగా మనకు వచ్చిన పని ఈ విధంగా చేసుకుంటే నలుగురికి పంచితే బాగుంటుంది కదా ఫ్రెండ్స్. ఇదైతే మనం వట్టినే చేయటం లేదు కదా, ఆర్డర్ వచ్చాయి కాబట్టి చేస్తున్నాము. ఈ విధంగా వచ్చిన వాళ్ళు ఏదో ఒక పని చేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఇంట్లో ఖాళీగా ఉండకుండా. నేనైతే టైలరింగ్ కూడా చేస్తాను, టైలరింగ్ వీడియోలు కూడా పెడుతున్నాను, తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే చింతపండు కొంచెం వాటర్ వేసుకుని, ఇంకా గుజ్జు ఉందండి, ఆ గుజ్జు తీసుకుందాము. పూర్తిగా గుజ్జు తీసేసాను. ఇప్పుడు చింతపండు స్టవ్ మీద పెట్టి ఉడికించుకుందాము. అందులో పచ్చివాసన పోయే వరకు, వాటర్ అంతా పోయే వరకు చింతపండు ఉడికించుకుందాము. ఉడికించుకుని చింతపండు కూడా చల్లారిపోవాలండి. చల్లారిపోయిన తర్వాత ఏదైనా నిలవ పచ్చడి ఎప్పుడైనా సరే అన్నీ చల్లారిన తర్వాతే కలుపుకోవాలండి. ఈ విధంగా చూడండి, 150 గ్రాములు చింతపండుకి గుజ్జు బాగానే వచ్చింది ఫ్రెండ్స్, ఎక్కువే వచ్చింది. ఉసిరికాయలకి ఇదైతే సరిపోద్ది, కేజీ ఉసిరికాయలే కదా, ఎక్కువ కాదు కదా. దానికోసంగా ఇప్పుడు చింతపండు అయితే స్టవ్ మీద పెట్టుకుని ఉడికించుకుందాము. స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని చింతపండు ఉడికించుకుంటున్నానండి. చూడండి, దగ్గర పడింది, గుజ్జులా తయారైంది కదా, పచ్చివాసన అంతా పోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇది కూడా పూర్తిగా చల్లారి పెట్టుకుందాము. ఈలోపు కాలీఫ్లవర్ పచ్చట్లో నిమ్మరసం కలుపుతున్నానండి. సారీ ఫ్రెండ్స్, నేనైతే ముందే కలిపేసాను, మీకు చూపించడం మర్చిపోయాను. అందుకు ఒక్క కాయ పిండి మళ్ళీ చూపిస్తున్నాను. నేను ఈ పచ్చట్లో అయితే 8 కాయలు పిండుకున్నానండి, పెద్ద సైజు కాయలు. ఆయిల్ చూసారా ఎలా పైకి వచ్చిందో, ఆయిల్ అయితే సరిపోయిందండి. మీరైతే చిన్న కాయలు అయితే, మీడియం సైజ్ కాయలు, చిన్న కాయలు అయితే 10 నుంచి 12 వరకు పిండుకోవాలండి కేజీ పచ్చడికి. ఇప్పుడు ఇదైతే నేను కంటైనర్లో పెడుతున్నాను. పెట్టేసి పక్కన పెట్టుకుందామండి. ఇది రేపటికి మగ్గుతుంది కదా, అప్పుడు సాల్ట్ చూసుకొని చాలా పోతే యాడ్ చేసుకుని సరిపోతే ప్యాకింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఉసిరికాయ పచ్చడికి తాలింపు పెడుతున్నానండి. ఆవాలు, మెంతులు, ఎండుమిరపకాయలు వేసుకుని వేయించుకోవాలి. ఇవి వేగిపోయిన తర్వాత కడిగి పెట్టుకున్న కరివేపాకు కూడా వేసుకోవాలి.
కరివేపాకు కూడా వేసాను చూడండి. అది క్రిస్పీగా అయినంత వరకు ఉంచుకుని తీసుకోవాలి. ఇందులో నేను వెల్లుల్లిపాయలు యాడ్ చేయటం లేదండి, వెల్లుల్లిపాయలు పచ్చివే వేస్తున్నాను. ఉసిరికాయ మగ్గేలోపు వెల్లుల్లిపాయలు మగ్గిపోతాయండి. అందుకు ఇప్పుడు ఉసిరికాయలు అయితే కొలుసుకుందాము. గ్లాస్తో కానీ కప్పుతో కానీ కొలుసుకోవాలి. పెద్ద ఉసిరికాయలు కదా, గ్లాస్లో పట్టవని నేను మెజర్మెంట్ కప్పుతో కొలుస్తున్నానండి. ఈ కప్పుతో ఎన్ని ఎన్ని కప్పులు అవుతాయో దాన్ని బట్టి మనం కారము సాల్ట్ తీసుకోవాలి కదా, అందుకు మెజర్మెంట్ కప్పుతో కొలుస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈ కప్పుతో 3 కప్పులు అయ్యాయండి నాకు. 3 కప్పులు అయ్యాయి కాబట్టి దీనికి తగ్గట్టుగా సాల్ట్ కారం తీసుకుందాము. యాక్చువల్గా కొలత అయితే 5 కప్పులు అయితే 1 కప్పు కారము 1 కప్పు సాల్ట్ వేసుకుంటాము. అయితే ఇవి 3 అయ్యాయి కాబట్టి నేను ఎల్తుగా వేస్తున్నానండి. కొంచెం వెల్తుగా సాల్టు ఎల్తుగా కారం వేసుకుంటున్నాను, నిండా వేయటం లేదు. ఉసిరికాయలు కనీసం 5 కప్పులకు అయితే మనం నిండా వేసుకోవచ్చండి. కొలత ఎప్పుడైనా సరే 5 కప్పులకి కప్పు కారం కప్పు సాల్ట్ వేసుకోవాలి. ఇవి 3 అయ్యాయి కాబట్టి నేను పావు ముప్పావు వేస్తున్నాను. అలాగే పౌడర్ చేసి పెట్టుకున్న మెంతులు ఆవాలు పౌడరు ఒక 2 స్పూన్స్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ ఇందులో వెల్లుల్లిపాయలు కూడా వేసేసి అన్నీ శుభ్రంగా కలుపుకుందాము. చూడండి, మిగిలిన వెల్లుల్లిపాయలు ఇందులో వేస్తున్నాను. వెల్లుల్లిపాయలు కూడా వేసేసి బాగా కలిసేటట్టు, కాయలన్నీ కలిసేటట్టు బాగా కలుపుకుందాము. కింద మీద కలుపుకుందామండి. ఇందులో అయితే ఆయిల్ ఇంకొంచెం పడుతుందండి. ఆయిల్ నేను మిగిలింది వేసాను, ఆయిల్ సరిపోదు. రేపటికి ఆయిల్ ఇంక్రీజ్ అవుద్దండి. ఆయిల్ ఎంత పైకి వస్తుందో చూసుకొని ఇంకా కొంచెం ఆయిల్ కలుపుకుంటాను. చూసారా ఫ్రెండ్స్, ఎంత బాగుందో కదా, కలర్ఫుల్గా ఉంది కదా పచ్చడి అయితే. మీరు కూడా తయారు చేసుకోవచ్చు ఫ్రెండ్స్. రాని వాళ్ళు కూడా ఇప్పుడు అంతా చక్కగా నేర్చేసుకుంటున్నారు. చూడండి, పోపు కూడా చల్లారిపోయింది. పోపు కూడా వేసేసి కలిపేస్తున్నాను. కలిపేసి పక్కన పెట్టుకుందామండి. ఈ నైట్ అంతా ఉంచిన తర్వాత మనకి ఉప్పు కారం చూసుకుని, కారం అయితే సరిపోద్దండి. ఇందులో చింతపండు గుజ్జు కూడా వేసానండి, మీకు చూపించడం మర్చిపోయాను ఫ్రెండ్స్. చింతపండు గుజ్జు కూడా యాడ్ చేసేసాను. వేసేసి శుభ్రంగా కలుపుకోవాలి. చింతపండు గుజ్జు అంతా కాయలకంతా పట్టేలాగా కలుపుకుని ఉప్పు కారం అంతా కలిసిపోయింది కదా. ఇప్పుడు మనం డబ్బాలోకి ఎత్తుకుందామండి. డబ్బాలోకి తీసి పెట్టుకుని రేపు పొద్దుట ఆయిల్ బయటకు వస్తుంది. ఆయిల్ చూసుకొని సాల్ట్ చూసుకొని ఒకసారి కింద మీద కలిపి అప్పుడు ప్యాకింగ్ చేస్తాను ఫ్రెండ్స్. ఇది 2 పచ్చళ్ళు కూడా ఒక్కరికే కదా.
అందుకోసం రేపొద్దున్న ఒకేసారి రెండు ప్యాక్ చేసేస్తాను, కేజీ కేజీ చొప్పున. మనం పచ్చడి ఇలా తయారు చేసిన తర్వాత కేజీ తూచి మాత్రమే ప్యాక్ చేసుకోవాలండి. కేజీ తెచ్చాం కదా, కేజీ అయిపోయింది కదా అని ప్యాక్ చేయకూడదు. మనం తూచి పెట్టుకుని ప్యాక్ చేయాలి కేజీ పచ్చడి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా రెండు పచ్చళ్ళు తయారు చేశాను. మీరు కూడా తయారు చేసుకుంటారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. Thanks.